హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. సో ఈరోజు వచ్చేసి అయితే నా పెళ్ళి ఫొటోస్ చేస్తున్నాను. సో నేనైతే మా పెళ్ళి ఆల్బమ్ చూడడానికి రెడీ అయిపోయాను. అప్పటికిప్పటికి చాలా చేంజెస్ అవుతాం కదా. సో మా పెళ్ళి ఆల్బమ్ వచ్చాక ఇప్పుడు ఒకసారి చూసాను, ఎందుకో రీసెంట్గా చూడాలనిపించింది, తీయాలనిపించింది ఆ మెమరీస్ని. సో అలా అని ఒక వీడియో సెట్ చేసుకుందామని తీసానండి.
చాలా అది బాగా అనిపించింది. చూసినప్పుడు చూసి
సో నాకైతే మా ఆయన అయితే ఇది డిజైన్ చేశారు పైన హార్ట్ షేప్లో. సో అందులో మా ఫోటో వస్తుంది అండ్ చాలా బాగా తీశారు, నాకు చాలా నచ్చింది. మా పెళ్ళి వచ్చేసి కరోనా టైంలో అయిందండి. సో కరోనా స్టార్ట్ అవుతుంది అనేటప్పుడు అయింది.
ఇలా ఉన్నాను అనేసి
సో చాలా వరకు బిజీ బిజీగా అంటే హడావిడిలో అయిపోయిందన్నమాట.
ఈరోజు మా పెళ్ళి అయిపోయింది.
ఇది వచ్చేసి ఫ్రంట్, అంటే ఇది మా పెళ్ళి సిరిసిల్లలో జరిగింది.
మా ఎంగేజ్మెంట్
సో అక్కడ హాల్ అన్నమాట. సో హాల్ ఫ్రంట్లో పెడతారు కదా. ఇది వచ్చేసి మా డెకరేషన్ అండి. సో అలా సెట్ చేసాము ఫైనల్గా. ఇక ఏముంటుంది, మా అన్నయ్య అయితే నన్ను ఎత్తుకొని లోపలికి తీసుకెళ్తున్నాడు ఎదుర్కోలు అయిపోయినాక. అలాంటి మెమరీస్ చూస్తూ ఉంటే ఎట్లా అనిపిస్తుంది, అప్పటికిప్పటికి ఎంత చేంజ్ అయ్యాం మనము, ఎలా ఉండేవాళ్ళం, ఎలా అయిపోయామనే ఫీలింగ్ వస్తుంది. వాళ్ళు వచ్చేసి మా బ్రదర్స్. సో ఇది మేము పెళ్ళి తర్వాత పోస్ట్ వెడ్డింగ్ కూడా చేయించుకున్నామండి. సో కొన్ని స్టిల్స్ తీయలేకపోయామని పోస్ట్ వెడ్డింగ్ కూడా చేసుకున్నాము, సేమ్ సేమ్ డ్రెస్సెస్ తోటి. సో అలా ఒక తా అంటే కొన్ని కొటేషన్స్ కూడా మేము రాసుకున్నాము. సో ఇలా స్టోరీ తీసి ఇలా అన్నమాట, అంటే అలా డిఫరెంట్గా సెట్ చేసుకుందామని రాయించాము. తను వచ్చేసి మా మామయ్య, తను మా అత్తమ్మ, వాళ్ళు మా ముగ్గురు ఆడపడుచులు. ఒక వేరే ఆడపడుచు ఇంటికి వెళ్ళింది అనమాట, అప్పుడు బిజీ ఉందని. సో అలా కడతారు కదా, అది ఆడపడుచులు కడతారు కదా, సో పసుపు కొమ్ము అప్పుడు అన్నమాట అది. తను వచ్చేసి మా ఆయన. అప్పటికిప్పటికే మా ఆయన చాలా చేంజ్ అయ్యారు. ఆబ్వియస్లీ చేంజ్ అయ్యారంటే ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే, మ్యారేజ్ అయ్యాక డెఫినెట్గా చేంజ్ అవుతారన్నమాట బాడీ స్ట్రక్చరు. సో నేనైతే నాకైతే చాలా నచ్చావి, ఒకసారి చూసాను. సో మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఎంతైనా మనం పెళ్ళికి ఎంత బాగుంటామో అనిపిస్తుంది అనమాట. అంతేలేండి, బయట కంటే మనం ఫోటోలే బాగుంటామని సమ్టైమ్స్ అనిపిస్తుంది అనమాట. సో ఇలా స్టిల్స్ కొన్ని దిగాము మా టెరెస్ పైన, చాలా మంచిగా అనిపించింది. నేచర్ కూడా బ్యాక్గ్రౌండ్ చాలా సెట్ అయిందనమాట. సో అలా కొన్ని కొన్ని చాలా వరకు షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. సో అందులో ఇదొకటి, పెళ్ళి అంటే జీవితం. సో అలా తీయాలి, కొన్ని మెమరీస్ ఉండాలి అనిపిస్తుంది. సో ఇలా సెట్ చేశారు. ఈ ఆల్బమ్ అయితే డిఫరెంట్గా డిజైన్ చేయించారనమాట, మా ఆయన ఫ్రెండ్ చేశారు, బాగుంది. అసలు చూస్తుంటే ఆ మెమరీస్ ఎంత బాగుంటుందని. సో నాకైతే చాలా అయితే చూసిన ప్రతిసారి అబ్బా అని అనిపిస్తుంది, అలా ఉండేదాన్ని ఇలా అయిపోయానని. సో ఇది కూడా నాకు నచ్చిన ఫోటోగ్రఫీ అండి. సో చెప్పులే కనబడ మేము బ్లర్ అయిపోవాలని చెప్పి తీపించుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఫోటోగ్రఫీ అంటే, తీయించుకోవడం తీయడం అనేది. సో ఇలా కానీ చాలా బాగా సెట్ చేశారండి వాళ్ళు, చేసిన వాళ్ళైతే బాగా చేశారనమాట. నాకైతే చాలా నచ్చిందనమాట. అంటే అంతే కదండి, పెళ్ళి మెమరీస్ అంటే అంతే, అలానే ఉంటుంది. సో పంతులు అయితే ఫస్ట్ మాస్క్ కట్టేసుకున్నాడు, కరోనా ఎప్పుడు వస్తుందని ఆయనకు. సో ఆయన అయితే ఫీల్ అయ్యి కట్టేసుకున్నమాట. మా అత్త మా మామ.
సో అక్కడ చిన్న జ్యువెలరీ అన్నమాట. సో అలా చేయించారు. సో ఈ ఫోటోలో నాకు చాలా నచ్చిందంటే హ్యాండ్ అండి. ఇక్కడ హ్యాండ్ పట్టుకున్నామని. సో అక్కడ హ్యాండ్ షాడో టైప్ చూపిస్తారు. నాకు అది చాలా నచ్చింది. బాగా చాలా మంచిగా అంటే ఒక ఆల్బమ్ని పర్ఫెక్ట్గా ఎలా డిజైన్ చేయాలని ఇప్పుడు ఇప్పుడైతే చాలా బాగా చేస్తున్నారు. సో అప్పుడు మాకు అదే గొప్ప ఫోర్ ఇయర్స్ బ్యాక్. సో అదే బాగా చేశారని నాకు అనిపిస్తుంది అన్నమాట. సో ఇలా కొన్ని మెమరీస్. ఇదంటే గఠబంధన్ ఆల్మోస్ట్ అందరికి తెలిసింది. సో మా పెళ్ళి అయితే పంతులు ఎప్పుడెప్పుడు పెళ్ళి పెళ్ళి చేసేసి ఇంటికి వెళ్దామని ఫిక్స్ అయిపోయాడు అనమాట. ఎందుకంటే అప్పుడే కరోనా అని ఫుల్గా భయపడిపోయారు. అంటే చాలామంది వచ్చే వాళ్ళు కూడా రాలేకపోయారు. సో ఫైనల్గా స్టిల్స్ కూడా దిగలేకపోయామని సో ఇవి తీసామని. ఇవి వీళ్ళందరూ మా కజిన్స్ అండి. సో ఇది మా ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ. సో నా ఫ్యామిలీ ఇప్పుడు వచ్చేస్తారు అనమాట. పెద్ద ఫ్యామిలీగా పెద్దగా వచ్చేస్తుంది. సో ఇది అమ్మ వాళ్ళ ఇది అమ్మ వాళ్ళ తరపున ఫ్యామిలీ అన్నమాట. షాడో పిక్స్ ఇది. అండ్ హైలైట్ జోక్ ఏంటంటే మేము పెళ్ళైనాక వన్ ఇయర్కి రిసెప్షన్ చేసుకున్నాం మా యానివర్సరీకి. సో అది నాకు చాలా విచిత్రంగా అనిపించింది. బట్ ఆల్వేస్ అంతే కదా, మనం ఎప్పుడు సెలబ్రేషన్ చేసుకోవాలో అప్పుడు చేసుకుంటే మన హ్యాపీనెస్ అనమాట. సో ఆ టైంలో మాకు కుదరలేదు రిసెప్షన్ చేసుకోవడానికి. సో కరోనా వల్ల క్యాన్సిల్ అయింది. సో వన్ ఇయర్కి యానివర్సరీకి మేము రిసెప్షన్ చేసుకున్నాం.